Vivaha Panchami అనేది హిందూ మతంలో ముఖ్యమైంది. సీతారాముల వివాహం జరిగిన రోజు. ఈ పండుగను ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుక్లపక్షం 5వ రోజున జరుపుతారు. సీతారాములను పూజిస్తారు, పవిత్ర బంధాన్ని స్మరించుకుంటారు. మనకు రామాయణ కాలాన్ని గుర్తు చేస్తుంది ఈ పండుగ. సీతారాముల ఆదర్శ జీవితం గురించి చెప్తారు. ఆ రోజున భార్యాభర్తలు ఒకరికొకరు బహుమతులు కూడా ఇచ్చి పుచ్చుకుంటారు. ఒకరిపై ఒకరు ప్రేమను, గౌరవాన్ని వ్యక్తం చేస్తారు. పంచాంగం ప్రకారం డిసెంబర్ 5వ తేదీ మధ్యాహ్నం 12:49కి ప్రారంభమై మర్నాడు డిసెంబర్ 6వ తేదీ మధ్యాహ్నం 12:07కు పంచమి తిథి ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం vivah panchami పండుగ డిసెంబర్ 6న జరుపుకోవాలి. రామాయణ కథ ప్రకారం జనక మహారాజు తన కుమార్తె అయిన సీతాదేవి స్వయంవరాన్ని ప్రకటిస్తాడు. ఈ స్వయంవరంలో ఏ రాజకుమారుడు శివుడి ధనస్సును ఎత్తి నారి సంధిస్తాడో అతనికి మాత్రమే తన కుమార్తె అయిన సీతను పెళ్లి చేసుకోగలడు అనే షరతు పెడతాడు. సీతా స్వయంవరంలో రావణుడితో సహా చాలా మంది యువరాజులు ఈ విల్లునెత్తడానికి ప్రయత్నిస్తారు. ఎవరూ విజయవంతం కారు. ఆఖరికి రాముడొచ్చి సులువుగా శివధనస్సు ఎత్తుతాడు. నారి సంధిస్తున్న సమయంలో ధనస్సు విరిగిపోతుంది. అయితే శ్రీరాముడి కంటే ముందు శివధనస్సును ఎవరెత్తారో తెలుసా? పురాణాల ప్రకారం సీత తన బాల్యంలో ఆడుకుంటూ తన ఎడమ చేత్తో శివధనస్సునెత్తినట్టు చెప్తారు. స్వయంవర సమయంలో సీతాదేవి ఈ ధనస్సును ఎత్తి స్వయంవరం జరుగుతున్న భవనం వద్దకు తీసుకొచ్చిందని చెబుతారు. కొన్ని వందల మంది కలిసినా శివధనస్సు ఎత్తడానికి కష్టపడతారు. అటువంటి ధనస్సును సీతాదేవి చాలా సులభంగా ఎత్తగలదని జనక మహారాజుకు తెలుసు. ఈ విల్లు లంకాధీశుడు రావణాసురుడి చేతిలో పడితే విశ్వం సర్వనాశనమవుతుందని జనకుడు భయపడతాడు. రాముడి విల్లును ఒక చేత్తో ఎత్తి అందర్నీ ఆశ్చర్యపరుస్తాడు. రాముడు శివధనస్సు సంధించడానికి వింటినారిని అంటే తీగను పైకి లేపుతాడు. శివధనస్సు వంచి నారిని సంధించాలి అనుకుంటాడు. అప్పుడు విరిగిపోతుంది. శివవిల్లు శక్తి, ధైర్యానికి చిహ్నం. శ్రీరాముడు లోకరక్షకుడు, విష్ణు అవతారం. శివధనుస్సునెత్తడం ద్వారా తన దైవశక్తిని ప్రదర్శించాడు. విల్లు విరిచి సీతను పెళ్లి చేసుకునే హక్కు రాముడు పొందుతాడు. అయితే రాముడు కంటే సీత బాల్యంలోనే ఎడమ చేత్తో శివధనుస్సునెత్తుతుంది.